తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఓటేసిర్రు, మార్పు కావాలన్నారు. ఎట్లా ఉన్నది రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఏ మార్పు లేదు, ఎక్కడ వేసి అక్కడ ఏ మార్పు ఉందా?
అంతేనా? ఏ తులం బంగారం గీ ఫ్రీ బస్సులు పోతలేరా మీ ఇంట్లో అమ్మ అమ్మలు గిట్లా?
తులం బంగారం గరీబ్ వాళ్ళకి ఏమైనా చేయాలి, తులం బంగారం చెవుని పెడతాడు. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు మీకు ఆయన నాకు అంత ఇంత ఇచ్చిన ఆయన ఇచ్చిన పెళ్లి పెళ్లి చేసుకుని కూడా బాధపడుతుంది. ఇక తులం బంగారం పెడతాను అంత ఆశతో అది లేదు ఇది లేదు.
అన్న అందరు మహిళ మహిళలు ఓట్లయితే నేను గెలుస్తా, అసలు ఎవలేకున్నా పర్లేదు వాళ్ళని కోటీశ్వరాలని చేస్తా అంటాను కానీ
అమ్మాయి ఏమైనా ఏమైనా జాగల భూములు ఉంటే అమ్మితేనే కోటీశ్వరి చెప్తారు కదా. జాగల భూములు ఏమి ఉండే చూడండి, రైతులకి ఇట్లా ముంచారు.
నీ
ఇక ఇప్పుడు చుట్టుపక్కల కూడా రానియరు ఆయనను, వేరే రైతుల భూమి ఇట్లా అమ్మితేనే ఇక కోటీశ్వరి చేస్తాడు. ఇక వాళ్ళ భూమి వాళ్ళ పిల్లలకి ఇస్తాడు ఇక కోటి రూపాయలు అంతే.
అంతేనా? వాళ్ళ ఏమో వాళ్ళకి ఇచ్చి కోటీశ్వరాలు చేస్తున్నా.
వాళ్ళ రైతులకు అమ్మి రైతులకి కోటి రూపాయలు ఇస్తాడు ఇక కదా.
ఇప్పుడు ఎట్లుంది రైతుల పరిస్థితి?
రైతుల పరిస్థితి ఏమన్నా, ఆయన ఉన్నప్పుడు చెక్ డ్యామ్లు కట్టిండు, నీళ్లు ఇప్పించిండు. ఎండాకాలంలో నీళ్లు పంటలు లేకున్నా కానీ నీళ్ళు ఎక్కువ నుంచి తీసుకొచ్చి ఇచ్చిండు. నేను అది లేదు లేదు ఆడదాకా పంటలు నా ఖరాబ్ అయితే కూడా ఆడికి కూడా రాలే.
మరి ఆయన ఏమంటున్నాడంటే నేను ఎక్కడ పోయినా
భారతం లేదన్నా, ఊర్లలో భారతం తెప్పిస్తారు, భారతం లేదు.
ఆహా ఓట్లా
పోయినసారి రెండు రెండు నెలలు అవుతుంది వడ్లు, రెండు నెలలు అవుతుంది భారతం లేదు, ఏం లేదు. రైతులు చాలా ఇబ్బంది.
ఇబ్బంది అవుతుందా? రైతు బంధు, రైతు భరోసా
రైతు భరోసా ఎన్నడే వీగిన నీళ్ళలో పోయింది ఇంకెక్కడ రైతులు చచ్చిపోని బతకని ఏమైనా కానీ ఆయన ఆయన బతకైతే ఆయన చూసుకుంటాడు.
అంతేనా?
కొంచెం ఏసీలో తినాలి, ఏసీలో వండాలి బాసు. రైతులు ఎక్కడ పోతాడు?
ఇది ఒక మాట అంటుండే, ఎప్పుడు నేను ఎవరి దగ్గర పోయినా నన్ను దొంగను చూసినట్టు చూస్తుర్రు, నాకు అక్కడ పైసలు లేవు అదే.
న్యూస్ న్యూస్ చెప్తున్నా న్యూస్ చెప్ మరి ఆయన ఆయన పేరు తెచ్చుకున్నాడు దొంగ అని. నాకు పైసలు పుడతలేవు దొంగ చూసేది ఆయననే అనుకుంటాడు. ఆయన అనుకుంటే వేరే వాళ్ళు అన్నారా? ఆయన ఆయన బుగ్గర పెట్టించుకున్నాడు కదా.
అట్లా అట్లా అనుకోవడం కరెక్టేనా? ఒక సీఎం అట్లా మా మరి అట్లా ఎందుకు?
సీఎం అట్లా అనుకోవద్దు కదా. రూపాయి లేని రూపాయి గతి లేడు కూడా అట్లా అనుకోడు. ఆయన అనుకుంటున్నాడు అట్లా, అంత పదవులు ఉన్నా కూడా అట్లా అనుకుంటున్నాడు.
అంతేనా? మరి ఏంది మీ పురుషులు మొత్తము కక్ష కట్టినట్టు లిక్కర్ మీద పెంచుతా పెంచుకుంటూ పోతాండే?
ఏం వేస్ట్ అది. పెంచుతాడు కదా, రేపు పెంచుడే కదా, రేపు మళ్ళీ పెంచుడే కదా, మళ్ళీ ఇరవై రూపాయలు పెంచుతాడు.
ఎందుకు ఎందుకు అట్లా పెంచుతాను? మీ మీ ఓట్ల
ఇక అంతే అపరగాలం చేసి పారేస్తాడు కదా ప్రభా మొగలందరినీ. ఆడలేమో బస్సులు ఎక్కిస్తాడు,
అంతేనా? ఎందుకట్లా?
మన తాగుతాడు చేస్తాడు. ఇంకేది లిక్కర్ పెంచిన కొద్దిగా ఆందోళన వస్తుంది. ఇంకేది వీడు ఎక్కడ పట్టింది ఆయనకే ఆందోళన అలా ఆందోళన
అసలు మొత్తం తీసేస్తానన్నాడు, ఇట్లా పెంచుడేందే?
పెంచుతాడు, తీసేస్తాడు ఆయన. ఇంకేది సంపదిస్తాడు అందరినీ.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.